నా పేరు వెంకటరెడ్డి అండి, జయలక్ష్మి సీడ్స్ ఏజెన్సీస్, వినుకొండ. ఇప్పుడు మనము పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గోగులపాడు గ్రామం నంద్యాల పున్నారెడ్డి గారి చేలో ఉన్నామండి. ఈ variety Navadhanya hybrid seeds company వారి తేజ కొత్త రకం వెరైటీ ఇది. ఈ వెరైటీ చూడటానికి ఇక్కడికి విచ్చేసాము. వెరైటీ చాలా బాగుంది. కింద నుంచి కాపు ఉంది, దగ్గర దగ్గర కాపు, కాయ నిండా గింజ ఉంది, మంచి రంగు ఉంది. చూడండి కాయలు ఎలా ఉన్నాయో, ముదిరి ఎరుపు రంగు, చిక్కని కాపు, ఎక్కడా కూడా తాలు అనేది 1% కూడా తాలు లేదు. కింద నుంచి కాపు ఉంది, 1% కూడా తాలు కనిపించట్లేదు. చాలా బాగుంది వెరైటీ. ఈ వెరైటీ ఇప్పటి వరకు నేను ఈ సంవత్సరం చాలా వెరైటీలు చూశాను, కానీ ఇలాగ ఎక్కడా లేదు అసలు. చూదురు కానీ రాండనగానే చూద్దామని వచ్చాను ఇక్కడికి. చాలా సంతోషంగా ఉంది. ప్రతి రైతు వేసుకోదగ్గ విత్తనం అండి. ఎక్కడ ఒక్క చెట్టు కూడా వైరస్ లేదు. చేనంతా యూనిఫామ్గా ఉంది, ఒకటే ఎత్తుంది, కింద నుంచి కాపు ఉంది, 4 తంతులు వచ్చింది. ఇంతవరకు ఇంకా కోత కొయ్యలేదు. చాలా బాగుందండి వెరైటీ. ఈ వెరైటీ చూసిన తర్వాత ధైర్యంగా ఏ రైతుకైనా అమ్మొచ్చు అని అనుకుంటున్నాను నేను. ఏ రైతైనా వేసుకోవచ్చు. కాపు చూడండి ఎంత చిక్కని కాపు, దగ్గర కాపు, చిక్కని కాపు, కాయ నిండా గింజ, తాలు లేదు. మెయిన్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో 100% వైరస్ లేదు. 100%లో ఎక్కడా కూడా 1% కూడా తాలు లేదు. మొత్తం ఎరుపుకాయ, కాయలు కూడా ఏరాల్సిన పని లేదు. తాలుకాయ ఏరుకోవాల్సిన కూడా అవసరం లేదు. ఈ వంతన కాయ కోసుకుని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకున్నా కానీ మంచి రేటు పడిద్దండి. చాలా బాగుంది. ఇక్కడ దాకా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను రాకపోతే మిస్ అయ్యేవాడిని చేంజ్ చూడటం. కంపెనీ వారు ఈ వెరైటీని రైతులకి ఈ వచ్చే సంవత్సరం అందుబాటులో ఉంచి రైతులకు అందజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నా పేరు Venkatareddy, Jayalakshmi seeds agencies, Vinukonda. Thanks అండి.